నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగ ద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను. డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి చేస్తాను.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన అధోగతి దరిద్రము తీరిపోయిందని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా దేవుళ్లకు మొక్కుంటున్నారు. ఎన్డీఏ కూటమిలో భారతీయ జనతా పార్టీ మోడీ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారికి, ఆయన సహచర మంత్రివర్గులకు, తోటి ఎమ్మెల్యేలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆంధ్ర రాష్ట్రం సెంట్రల్ గవర్నమెంట్లో గత ప్రభుత్వం బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు వారి స్వార్థం కోసం వారు కేవలం వారి పనులు చూసుకుంటూ వచ్చారు కానీ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం ఏమాత్రమూ తోడ్పడలేదు.
సోదరుని గొట్టిపాటి రవికుమార్ గారు. నేను గొట్టిపాటి రవికుమార్ నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల దృఢమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలకు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఒక శుభ పరిమాణం. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి తోడున్నారు, బీజేపీ మోడీ గారు ఉన్నారు. వారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో, ముందు చూపుతో మన ఆంధ్ర రాష్ట్రం పురోగతి లేకపోతుంది. ఇన్ని సంవత్సరాలు వెనక్కిపోయిన మన ఆంధ్ర రాష్ట్రం ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారి పరుగుల ఉరుకులతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.